అందరికీ నమస్కారం. అనేక విషయాలు శ్రీ మాస్టర్ గారి యోగ సంబంధంగా ప్రస్తావించుకునే దానిలో భాగంగా కొంత జటిలత్వంతో కూడినటువంటి విషయాలు కొన్నింటి మనం ప్రస్తావించుకోవాల్సి ఉంటుంది. మనిషి యొక్క మెదడుకి కాగ్నిటివ్ is అంటే అభిజ్ఞా సౌలభ్యం, ఏదైనా సులభంగా అర్థమయ్యేట్టుకుండా దాన్ని వినటానికి ఇష్టపడతాం మనం. అయితే దానివల్ల మన బ్రెయిన్ మనం ఎక్కువగా ట్రైన్ చేసుకోలేం. కథారూపంగాను సంతోషాన్ని కలిగించే విషయాలు మనం పదే పదే చెప్పుకోవటం చేత బ్రెయిన్కి ఎక్కువ ట్రైనింగ్ అవ్వదు. అంచేత శ్రీ మాస్టర్ CVV గారు ఇచ్చినటువంటి అద్భుత రచనల్లోని కొన్ని సంక్లిష్ట విషయాలను కూడా మనం అప్పుడప్పుడు ప్రస్తావించుకోవటం చాలా అవసరం అవుతుంది. ఈ యోగ విషయానికి సంబంధించి అనేక మంది చాలా తెలిసిన విషయంలాగా, అందరికీ అర్థమైన విషయంలాగా కొన్ని చెబుతుంటారు. ఆరిజిన్ 1 అని, ఆరిజిన్ 2 అని, నెంబర్ 1 అని, నెంబర్ 2 అని. ఇక కొంతమంది మీడియంలో అయితే శ్రీ మాస్టర్ CVV గారిని నెంబర్ 1 అని, తమను తాము నెంబర్ 2 అని పిలిపించుకోవటం, అట్లాంటి మీడియంలోని తర్వాత తరాల వాళ్ళు మాస్టర్లుగా పిలిచేటువంటి విపరీత ధోరణి చాలా కాలంగా నడుస్తూ వస్తుంది. ఈ ఆరిజిన్, నెంబర్ 1 ఇలాంటి విషయాల గురించి కొంచెం అవగాహన పెంచుకోవటానికి శ్రీ మాస్టర్ CVV గారు స్వయంగా రాసిన దాంట్లో ఏముందో దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆరిజిన్ అంటే ఈ సృష్టి మొత్తానికి ప్రారంభంలోనిది అనేటువంటి భావన సాధారణంగా ఉంటుంది. అయితే ఈ యోగ పరిభాషలో ఇది వేరే రకంగా ఉంటుంది. ఈ సృష్టి ఏర్పడటము, పరిణామం చెందటం అనేది ఒకే ఒక ప్రాసెస్ కాదు. ప్రాసెస్ లేదా ప్రక్రియ అనొచ్చు. ఇది ఒకే ఒక కంటిన్యూస్గా నడిచేటువంటి ఒక ప్రక్రియ కాదు, అనేక ప్రక్రియల సమాహారం. ఇవాళ భాషలో చెప్పాలంటే ఇప్పుడు కంప్యూటర్లు అందరూ వాడుతున్నారు కాబట్టి ఊప్స్ కాన్సెప్ట్ అంటారు కదా, ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామింగ్ సిస్టమ్. అంటే ఒకదాన్ని నిర్దేశించి దాన్ని అనేక చోట్ల వాడుకునేట్టు అవకాశం ఉండటం అనేది ఆబ్జెక్ట్. అంటే ఆబ్జెక్ట్ ముందు క్రియేట్ చేస్తాము, అదే ఆబ్జెక్ట్ని అనేక చోట్ల వాడుకుంటాం. అది సృష్టిపరంగా చూసినట్లయితే జీవులకి కళ్ళు ఉండాలి అనేటువంటిది ఒకటి తీసుకుని అనేటువంటిది ఒక ఆబ్జెక్ట్. కన్ను అనేది ఏర్పడటం అంటే కాంతిని తీసుకుని దాన్ని ప్రాసెస్ చేసి ఒక ఇమేజ్ రూపంలో కన్వర్ట్ చేయడం అనేది ఒక ప్రాసెస్ అని పెట్టుకుంటే, ఈ ప్రాసెస్ అనేక జీవరూపాలకి వర్తింపజేసింది సృష్టి. ఇలా అనేక ప్రాసెస్లో ప్రక్రియలు నిర్దేశించబడినటువంటి వాటన్నిటి యొక్క కలయికే ఇప్పుడు మనం పర్సీవ్ చేసుకుంటున్న లేదా మన బ్రెయిన్కి మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నటువంటి సృష్టి. ఇట్లాగా ప్రతి ఒక్క ప్రక్రియ యొక్క ఆరంభానికి కూడా ఒక ఆరిజిన్ ఉంటుందని శ్రీ మాస్టర్ CVV గారి యొక్క రచనల్లో వారు ఇచ్చినటువంటి అనేక వివరణల్లో మనం చూడొచ్చు. ఆరిజిన్ అనేది ఒకటే కాదు. ఉదాహరణకి వారు చెప్పిన అనేకమైనటువంటి ఆరిజిన్లలో ఈథరిక్ కన్సాలిడేటెడ్ అనేటువంటి ఆరిజిన్, మెర్రిజోనా సోర్స్ అనే origin, Kundalini origin, direct moment అనేటువంటి ఇండివిజువల్ ఆరిజిన్, why అనేటువంటి origin, direct origin, direct limit అనే ఆరిజిన్, మనూస్ ఆరిజిన్, 6 రకాలైనటువంటి సింపుల్ ఆరిజిన్స్, బై అనే ఆరిజిన్, ఫస్ట్ ఆరిజిన్, ఇలాగా ఎన్నో ఆరిజిన్లను శ్రీ మాస్టర్ CVV గారు వారు ఇచ్చిన అనేక వివరణల్లో, ప్రధానంగా తమిళంలో వాటిని పేర్కొని ఉన్నారు. ఇలా ప్రతి ఒక్క ప్రక్రియకి ఆరిజిన్ ఉన్నట్లే సృష్టి యొక్క ప్రారంభంలో ఏర్పడినటువంటి ప్యాటర్న్స్, MTA అనేటువంటి మనం చూసేటువంటి ప్యాటర్న్స్, అంటే రేఖామాత్రమైనటువంటి, అది దృశ్యం అంటానికి లేదు, ఒక ప్రక్రియా స్వభావం అనుకోవచ్చు. వీటిని చాలా సాంకేతికంగా ఉంటుంది ఈ MTA అని. ఉదాహరణకి ఏ అని లేదా ఒక నిలువు గీత అనే ప్యాటర్న్ ఫామ్ అవటానికి ఇప్పుడు ఏ అనే దాంట్లో గీతలు ఉన్నాయి. అసలు నిలువు గీత, నేరుగా ఉండేటువంటి ఒక గీత అనేటటువంటి ఒక ప్యాటర్న్ ఫామ్ అవటానికి ముందు ఒక ప్యూర్ వర్టికల్ స్పాట్ ఏర్పడింది అని డిసెంబర్ 1918లో వారు మెమరీ మెమొరాండం నోట్స్లో చెప్పారు. ఈ స్పాట్ ఏదైతే ఉందో అది ఏకి కాజ్ అంటే కారణమని, ఈ నిలువు గీతకి ఆరిజిన్ అని రాశారు. అంటే ఒక స్పాట్ నిలువు గీత ఏర్పడటానికి ఆరిజిన్ అని రాశారు. ఈ ఏ అనేది ఒక ఉదాహరణగా వారు చెప్పినట్లుంది. ఎందుకంటే ఏ అనేది 10th division, ఇది ప్రారంభం కాదు కాబట్టి ఇది ఒక స్థాయిని అందుకున్నటువంటి సృష్టి యొక్క ప్రాతిపదిక. మనం మన బ్రెయిన్కి ఎలా ట్రైన్ అవుతుందంటే ఈ 4 డైమెన్షనల్ పొడుగు, వెడల్పు, ఎత్తు ప్లస్ టైం, ఈ 4 డైమెన్షన్స్లో ఉన్నటువంటి మన బ్రెయిన్ మనం ట్రైన్ అయిన పరిధిలో ఏదైనా ఒక స్పాట్ అనేది తీసుకుంటే దానికి వెర్టికల్ లేదా హారిజాంటల్ అనేటువంటి డైమెన్షన్సే ఉండవు అనేది మన ప్రాతిపదిక. మనం చదివేటువంటి మ్యాథమెటిక్స్లో కూడా మ్యాథమెటిక్స్కి ఫండమెంటల్ అజంప్షన్ ఏమిటంటే పాయింట్ అనే దానికి జామెట్రిక్ డైమెన్షన్ ఉండదు అని. ఒక చుక్క అంటే దానికి మందము ఏమీ ఉండదు, పరిధి ఉండదు, దానికి ఎటువంటి రేఖామాత్రమైనటువంటి డైమెన్షన్ ఉండదు అనేది మా ఒక ప్రాతిపదిక చేసుకునే మొత్తం మ్యాథమెటిక్స్ బిల్డ్ అవుతుంది. ఈ ఏ అనేటువంటి ప్యాటర్న్లో వాలుగా ఉన్న గీతలు ఏ విధంగా ఏర్పడ్డాయి అంటానికి ఈ స్పాట్ అనేది ఒక కారణం అని వారు రాశారు. ఈ నిలువు గీతకి ప్రారంభం లేదా ఆరిజిన్ అనేది ఈ స్పాట్. ఇప్పుడు ఇది మనం మాట్లాడుకున్నాం ఒక 2 నిమిషాలు. కానీ ఇది శ్రీ మాస్టర్ CVV గారు రాసిన దాంట్లో ఏదో అర్థం చేసుకోవాలని ప్రయత్నించటమే కానీ ఈ సమాచారం యొక్క ప్రయోజనం యోగంలో ఏమిటి అనేది ఎవ్వరూ కూడా ఇతమిద్ధంగా తెలుసుకోలేరు. గీతకి స్పాట్ కారణం, అదే ఆరిజిన్, స్పాట్ ఆరిజిన్, ఏకి ఇది కారణం అని తెలుసుకున్న దాన్ని ఎలా ఉపయోగపెట్టాలి ఈ యోగ ప్రక్రియల్లో, ఆ సమాచారం దేనికోసం అని చెప్పి శ్రీ మాస్టర్ CVV గారు దాన్ని గ్రంథస్థం చేశారన్న విషయం ఎవరు తెలుసుకోలేరు. ఇట్లా సమస్త సృష్టికి ప్రధానంగా మూల విషయంగా అనేక స్థితులు ఏర్పడిన దాంట్లో వారు రాసింది త్రియేయని అనేటువంటి ఒక స్థితిలో జరిగిన ప్రక్రియల్లో ఒక ప్రథమ తరంగంలాగా ఉన్నటువంటి కుండలిని గురించి వారు చెప్పారు. త్రియేయని అనేటువంటి స్థితిలో ఉన్నటువంటి ఒక తరంగం మాదిరిగా ఏర్పడిన కుండలిని గురించి చెప్తూ దాంట్లో రెండు విభాగాలు ఉన్నాయని చెప్పారు. ఒకటి టీ కోర్స్, రెండు ఏ కోర్స్ అని చెప్పారు. జూలై 1914లో తమిళంలో రాశారు. ఇక్కడ కోర్స్ అంటే చాలామంది ఇప్పుడు కోర్సుల పుస్తకాలు ముందు పెట్టేసుకుని చదివేస్తూ ఉంటారు. ఆ కోర్సు నేమ్స్ అని కాకుండా ఇక్కడ కోర్స్ అంటే ఒక పద్ధతి, ఒక మార్గము, ఒక విధానము అనే అర్థంలో మనం కనుక తీసుకుంటే కొంత స్పష్టత వస్తుంది. ఇక్కడ టీ కోర్స్ అనే దాన్ని కూడా శ్రీ మాస్టర్ గారు ఒక తత్వంగా చెప్పారు. వారు రాసిన మాట తత్వం. టీ కోర్స్ అనే తత్వం అంతా కూడా కుండలిని అనే లిమిట్ కంటే ముందు వచ్చిన ఆరిజిన్ను వివరించేది అని చెప్పారు. కుండలిని అనేది దానికి ఒక లిమిట్, ఆ కుండలినికి ఒక పరిధి, ఒక ఆస్పెక్ట్ యొక్క లిమిటేషన్. ఆ లిమిటేషన్ ఏర్పడటానికంటే ముందే ఏర్పడిన ఒక ఆరిజిన్ గురించి చెప్పేది టీ కోర్స్ అనేటువంటి తత్వం. ఏ కోర్స్ అంటే ఇక ఆ కుండలిని అనే లిమిట్ లోపల కనిపించేటువంటి ఫస్ట్ ఆరిజిన్ అన్నారు. అసలు కుండలినికి పరిధి ఏర్పడటానికి ముందే ఉన్నటువంటి ఆరిజిన్ ఒకటి, అది టీ కోర్సు. కుండలిని లోపల ఆ లిమిట్కు లోబడి ఏర్పడినది మొట్టమొదటిది ఫస్ట్ ఆరిజిన్. కాబట్టి మనం ఈ యోగ మార్గానికి సంబంధించిన వివరణలో ఒక సాంకేతికంగా చూసినట్లయితే ఆరిజిన్ అంటే వ్యావహారికంగా భావించేటువంటి దానిగా మనం చూడకూడదు. చూసినందువల్ల మనకి సరైన అవగాహన ఏర్పడదు. అలాగని వ్యావహారికంగా లేకుండా మనకి కుదరదు కదా. మనకి వ్యావహారికంగా మనం ఆరిజిన్ అంటే మనకు గుర్తుకొచ్చేది లింక్ విత్ ఆరిజిన్ 30 మే 1910. ఇది ఒక ముఖ్యమైన డేట్, ఒక ఇంపార్టెంట్ డేట్ అని చెప్పి శ్రీ మాస్టర్ CVV గారు వారు భౌతికంగా ఉన్న కాలంలో ముద్రించినటువంటి కొన్ని నోట్ బుక్స్ మీడియంలుగా ఆనాడు వారు ముద్రించి అందించినటువంటి వాటిలో ఉన్నటువంటి విషయం. Link with origin 30th May 1910. ఇవి ఇంపార్టెంట్ డేట్గా వారు అందులో ముద్రించారు. అసలు మరి ఇక్కడ ఆరిజిన్ అంటే ఏమిటి, అసలు లింక్ అయినది ఏది, లేదా ఎవరు లింక్ అయినారు అనే విషయాలను కూడా శ్రీ మాస్టర్ గారు చాలా వివరంగా జనవరి 1921లో వారు రాసించిన మెమరీ మెమరాండంలో ప్రస్తావించారు.
ఏ తేదీన ప్రస్తావించారనే విషయం ఎందుకు చెప్పట్లేదు ఇక్కడ అంటే, జనవరి అంటే ఔత్సాహికులందరూ ఆ జనవరి ముందు వెనక ఉన్న సమాచారం కూడా మొత్తం చదువుతారు అన్న ఉద్దేశంతో డేట్ మెన్షన్ చేయకుండా చెప్తున్నాం. 29 మే 1910 రోజు రాత్రిన ఈ యోగానికి సంబంధించినటువంటి మొట్టమొదటి ప్రాక్టీస్ చేసిన వారు శ్రీ మాస్టర్ CVV గారు. వారికి ఇవ్వబడిన ప్రాక్టీస్ ఏమిటి అంటే, ప్రయోగాత్మకంగా తెచ్చిన శిశువుని అనంత ప్రాణశక్తి సరఫరాతో నిలబెట్టాలనేటువంటి ప్రయత్నంతో అనంత ప్రాణశక్తి శోధనకై వారు నియోగించినటువంటి శ్రీ సుందరం గారికి ఏర్పరిచినటువంటి ఒక నూతన విధానమైన స్టెబిలిటీని, శిశువు యొక్క తల్లి వెంకమ్మ గారి యొక్క సతీమణైనటువంటి శ్రీమతి వెంకమ్మాళ్ గారి యొక్క ఈధరిక్ దేహాలు అప్పటికే చేరి ప్రాణస్థానాన్ని గుర్తించి ఆ విషయాన్ని శ్రీ మాస్టర్ CVV గారికి చేరవేసిన తరువాత వారు వెళ్ళినటువంటి లేదా ఆ దేహాలు ప్రస్థానం చేసినటువంటి మార్గం కాకుండా ఒక నూతనంగా ఈ సృష్టిలో ప్రప్రథమంగా ఒక కొత్త మార్గంగా వారు ఈ ప్రాణస్థానానికి చేరుకోవటం అనేది వారికి ఇచ్చినటువంటి మొట్టమొదటి ప్రాక్టీస్. ఈ ప్రాక్టీస్లో ఆ రోజు రాత్రి 29 మే 1910 రోజు రాత్రి శ్రీ మాస్టర్ CVV గారి స్టెబిలిటీ, వారి గ్యాషియస్ ఫిగర్, ష్రింక్ అయినటువంటి వారి యొక్క ఈథరిక్ అంటే సూక్ష్మ రూపాన్ని తీసుకున్న వారి ఈథరిక్లు పరమాది స్థితి అని మనం అర్థం చేసుకోగలిగినటువంటి కట్ ఆఫ్ లెవెల్ అని చెప్పబడిన దానికి కింది భాగాన్ని చేరి అక్కడ ఉన్నటువంటి ప్రాణ అనేటువంటి ఒక లెవెల్ని శోధించి ఆ ప్రాణ యొక్క లిమిట్ని చేరడం. ఈ ప్రాణ యొక్క లిమిట్ అంటే ఇక్కడ పరిధి లేక ఒక నిర్దిష్టత, నిర్దిష్టతతో కూడినటువంటి ప్రాణ విధానాలు ఉన్నటువంటి స్థితిని శ్రీ మాస్టర్ CVV గారి యొక్క స్టెబిలిటీ, గ్యాషియస్ ఫిగరు, ష్రింక్ అయిన వారి ఈథరిక్ ఈ మూడు చేరడం అనేది వారికి వచ్చినటువంటి మొట్టమొదటి ప్రాక్టీస్.
అది 29వ తారీఖు రాత్రి, బహుశా రాత్రి 12 గంటల తర్వాత ఈ ప్రక్రియ పూర్తయిన అయి ఉండవచ్చు. ఆ కారణం చేత వారు లింక్ విత్ ఆరిజిన్ అనేది మే 30గా చెప్పారు. ఇక్కడ ఈ ప్రాసెస్లో ఆరిజిన్ అంటే పరమాది స్థితి అనేలో దాంట్లో ఉన్నటువంటి ప్రాణ లిమిట్, ఒక నిర్దిష్టత అనేటువంటి పరిధితో కూడినటువంటి ప్రాణస్థితిని వారు చేరారు. ఇక్కడ ఆరిజిన్ అంటే మళ్ళా వేరే అర్థం వచ్చింది. అలాగే ఇందులో ప్రాణ తరంగాలు, ప్రాణం అనేది తరంగంలా ఉంటుంది అని చెప్పి కూడా వారు రాశారు. అది భౌతిక స్థితిలో మానవ రూపాలకి అవసరమైనటువంటి ప్రాణం తరంగాలుగా ఉంటుందని. ప్రాణ తరంగాలు వేరు, ప్రాణ లిమిట్ వేరు, అది వేరే టాపిక్ అనుకోండి. కాబట్టి ఈ విధంగా చూస్తే ఆరిజిన్ అని చెప్పినది ఆయా సందర్భాల్లో చెప్పబడినటువంటి ప్రక్రియల యొక్క ప్రారంభం అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇట్లాగే నెంబర్ 1, నెంబర్ 2 అని కూడా మాస్టర్ CVV గారు స్వయంగా నెంబర్ 1 అంటే ఇది, నెంబర్ 2 అంటే ఇది అని ఎక్కడా రాసింది మనకు లభ్యం కాలేదు. కానీ సి రాధాకృష్ణ పిళ్ళై అనేటువంటి మాస్టర్ గారికి అత్యంత సన్నిహితంగా మసిలినటువంటి మీడియం వారు డైరీలో డిసెంబరు 25, 1918 నాడు సాయంత్రం 6:40 నుంచి 8:15 వరకు శ్రీ మాస్టర్ CVV గారు ప్లానెటరీ లీడింగ్ వివరాలను ఇస్తున్నారు, వాటిని వేరే నోట్బుక్లో రాసుకోవటం జరిగింది అని వారి డైరీలో వారు చెప్పారు. సి రాధాకృష్ణ పిళ్ళై గారు వారు ఇచ్చినటువంటి ఆ వివరణలని ఇతర మీడియంలు పూర్తిగా రాసుకున్న అన్న విషయాలు కొన్ని ప్రచారంలో ఉన్నాయి. అవి కూడా ఇదే డేట్తో ఉండటం చేత వాటి కొంత ప్రామాణికతని మనం ఆపాదించుకొని మనం చూడొచ్చు. దాంట్లో వారు చెప్పినది ఏమిటంటే, అది మీడియంలుగా ఉన్న వాళ్ళు ఎవరో రాసుకున్నది, ఆరిజిన్ అంటే ఒక ఒరిజినల్ స్థితి, అది బాహ్యంగా వ్యక్తీకరణగా సృష్టించబడుతున్న దానికి కారణము అని. ఇప్పుడు ఈ సమస్త సృష్టిని ఒక వ్యక్తీకరణగా చూసినట్లయితే దీనికి ఖచ్చితంగా ఒక ఆరిజిన్ అనేది ఉండాల్సిందే. దాన్ని ఆరిజిన్ నెంబర్ 1 అనుకుందాం.
ప్రస్తుతం భూమి వ్యక్తమయ్యే వరకు ఈ సృష్టి విధానం అటువంటి నెంబర్ 1 లేదా ఆ ఆరిజిన్ యొక్క ముద్రతోనే జరిగినది. ఈ ముద్రతో నెంబర్ 1 ద్వారా జరిగినటువంటి వ్యక్తీకరణ అంతా కూడా మార్పు చెందడం అనేటువంటి లక్షణాన్ని కలిగి ఉంది. ఈ మార్పు చెందడం అంటే మన జీవులకి ఇతర పదార్థాలకు వచ్చేటప్పటికి నశించడం అనేటువంటి భావన, నశించడం మళ్ళా పునరుత్పత్తి అవ్వటం. ఈ మార్పు చెందటంలో లేక నశించటంలో కూడా రెండు వర్గీకరణలుగా వారు ఆ రోజు చెప్పినట్లుగా వ్రాయబడే వేరే మీడియంలో రాసుకున్నారు. ఒకటి భూమి ఏర్పడటం, రెండవది భూమి మీద మ్యాన్ ఫామ్ ఏర్పడటం. ఈ నెంబర్ 1 చేత సృష్టించబడింది మొత్తం కూడా మార్పు చెందాల్సిందే. మాస్టర్ గారి యొక్క లైన్ యొక్క ఉద్దేశం ఆ నిబంధనను మార్చి ఉత్పత్తి అయిన వాటికి అంటే జీవరూపాలకి, ఈ జీవరూపాలు ఉండేటువంటి స్థానాలకి మార్పు లేకుండా నిత్యముగా చేయటం అనేది. ఇలా చేయటం కూడా ఒక వేరే ప్రక్రియ కదా. కాబట్టి ఈ ప్రక్రియకి నెంబర్ 2గా మనం పిలుచుకుందాం. ఈ నెంబర్ 2 అనేది భూమి మీద ఉన్నటువంటి ఒక మానవ రూపం. ఈ నెంబర్ 2 ఇప్పుడు నెంబర్ 1ని ఈ జీవరూపాలు నిత్యంగా ఉంచేలాగా కమ్యూనికేట్ చేసుకొని దానికి అగ్రిమెంట్ చేయించుకొని అది జరగాలి అనుకుంటే నెంబర్ 1లోనే మార్పు రావాలి. అంటే ఏ ఒరిజినల్ ముద్రతో ఈ సృష్టి ఏర్పడుతుందో ఆ ముద్రలోనే మార్పు రావటం ద్వారా మాస్టర్ గారు తలపెట్టినటువంటి కార్యక్రమం పూర్తవుతుంది అని. సో ఇక్కడ వారు చెప్పింది నెంబర్ 1 నెంబర్ 2 అనేది ఒక ఉదాహరణ. ఏ ప్రక్రియకైనా ప్రారంభం కావటానికి ఒక మూలం ఉండాలి అనేటువంటి దాని అర్థంలో వారు చెప్పారు. ఇక మాస్టర్ గారు నెంబర్ 1, మేము నెంబర్ 2, మేము నెంబర్ 3 ఇలా చెప్పుకోవటం అనేది ఒకంత కొంచెం అసమంజసంగా ఉంటుంది. కాబట్టి అటువంటి వివరణలు మనం వదిలేసి మనం ఏ కాన్సెప్ట్ గురించి అయినా తెలుసుకోవాలి అంటే ముందుగా శ్రీ మాస్టర్ CVV గారు రాసింది చూచి దానికి అనుగుణంగా మన ఆలోచనని కొనసాగించడం ద్వారా మనకి స్పష్టత ఏర్పడుతుంది.
మన ఆలోచనలో స్పష్టత ఏర్పడటానికి ఒక అలవాటు మాదిరిగా కొన్ని సంక్లిష్టమైనటువంటి భావనలు కూడా మాస్టర్ CVV గారు రాసిన దాంట్లోవి మనం తెలుసుకునే ప్రయత్నం అందరం చేయాలి. దీనికి ఆధారం మనకి శ్రీ మాస్టర్ గారు రాసి ఉంచినటువంటి, వారు స్వహస్తాలతో రాసి ఉంచినటువంటి వాంగ్మయమే తప్ప ఇతరులు చెప్పినవి రాసినవి మనం వినవలసినటువంటి అవసరం లేదు. ఆ ప్రకారంగా కొంత సంక్లిష్టతతో కూడిన విషయాలను తెలుసుకోవాలని మనం అందరం భావించి అమలు చేసుకోవాలి. కనుక ఇవాళ ఈ చెప్పుకున్న మనం టాపిక్ ఆరిజిన్లో ఆరిజిన్ అనేది ఒకటి కాదు. ప్రతి ప్రక్రియకి ఆరిజిన్, సృష్టి ఆరంభానికి కూడా ఆరిజిను. వాటి యొక్క ఆ సమాచారం యొక్క ఏ విధంగా ఉపయోగపడుతుంది యోగంలో అనే విషయానికి సంబంధించిన పూర్తి అవగాహన ఎవరూ కలిగించుకోలేరు. మనలో కలిగే ఆలోచనలకు ఆరిజిన్ ఏమిటి, మన ప్రవర్తనకు ఆరిజిన్ ఏమిటి, మన ప్రవర్తనలోని ఆరిజిన్లో మార్పు చేసుకోవటానికి మనం ఇంకొక ప్రక్రియను మన బ్రెయిన్లోనే మనమే ఏర్పరచుకొని మనం ఎలా సరిదిద్దుకోవాలి అనే దానికి అనుగుణంగా కూడా మనం ఆలోచించుకోవటం వల్ల ఇటువంటి ఉన్నతమైనటువంటి కాన్సెప్ట్స్ వారు చెప్పినవి కొంతమేర మనకు ఉపయోగపడతాయి. అందరూ కూడా దీన్ని పరిశీలించండి. నమస్కారం.